రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీలో జోరుగా మున్సిపల్ ఎలక్షన్ ప్రచారం. ప్రచారంలో భాగంగా పదిహేడవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముత్యాల జ్యోతి సంతోష్ కుమార్ వార్డులో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన మహిళలు ఉచిత సన్నబియ్యం, ఉచిత విద్యుత్, ఎన్నో సంక్షేమ పథకాలను కాంగ్రెస్ పార్టీ పేదలకు అందిస్తుందని, వాటిని చూసి కాంగ్రెస్ పార్టీని ఆదరించి పదిహేడవ వార్డు అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే తనయుడు మల్రెడ్డి అభిషేక్ రెడ్డి అభ్యర్థులకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పలు వార్డుల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు.
అట్టు ఉంది. పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి పోతే వాళ్ళు వినరు. జ్యోతి దగ్గరకు పోతే మనం మన దగ్గరికి జ్యోతి వస్తుంది. మనం ఆమె దగ్గరకు పోయే అవసరం లేదు, మన దగ్గరికి జ్యోతి వస్తుంది.
రేషన్ కార్డులు వచ్చినాయి, కొత్త రేషన్ వచ్చింది, అందరికి వచ్చింది. ఆల్మోస్ట్ ఒక్కరు కూడా లేరు. మొత్తం టోటల్ వచ్చేసినాయి. మళ్ళీ గృహ గృహలక్ష్మి, మన గృహజ్యోతి ప్రతి ఒక్కరికి ఫ్రీ కరెంట్ కూడా వస్తుంది. రెండు వందల యూనిట్లు అన్నింటిలో వీళ్ళందరూ కూడా. రేపు పోస్టల్ బ్యాలెట్ లా ఇట్లా పేరు ఉంటుంది, జ్యోతి అని ఉంటుంది, చేయి గుర్తు. ఈమె కౌన్సిలర్ గా నిల్చుంటుంది. ఆమెను కౌన్సిల్ లో పంపి
బస్సు ఫ్రీగా ఉంది, సన్న బియ్యం వచ్చినాయి ఆ, కాంగ్రెస్ గవర్నమెంట్ వల్ల.
మన బస్తీలో ఇల్లు లేని వాళ్ళు ఉండొద్దు అన్నది ఆమె కాన్సెప్ట్. అన్న కూడా చెప్తుంది, కొట్లాడి పని చేయించుకోరు. మనకి ప్రధానంగా బాలరాజ్ అన్న యాదవ్ సంఘం నుంచి అక్క తెలుసుగాక మనకు ఇప్పుడు గత పది సంవత్సరాల నుంచి కానీ పనులన్నీ కూడా మనకు రెండున్నర సంవత్సరాల నుంచి అవుతున్నాయి. ఇవాళ
ఇప్పుడు పదవిలో ఎవరుంటే వాళ్ళకి గెలిపించుకుంటే మనకు పని అవుతుంది. పదవిలో ఎవరుంటే మనకు వాళ్ళతో పని అవుతుంది. వేరే వాళ్ళకి గెలిపిస్తే మన ఓటు వేస్ట్ అవుతుంది. ఓటు వేస్ట్ చేసుకోవద్దు, మనం వినియోగపరచుకోవాలి ఓటు. సంతన్న నిల్చుంటూ సంతన్న గెలిపేయాలి. మేము అన్ని అవకాశాలు తీసుకుంటాం. మన మనిషి.